ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆరోగ్య డైట్ నుంచి లక్ష్మణ్ గారు, అలాగే మూడు నెలల్లో ముప్పై కేజీలు తగ్గినటువంటి సాయి చరణ్ గారు. ఇద్దరితో మాట్లాడదాం. ముందు ఎంత ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంత తగ్గారు, తను ఎలా మెయింటైన్ చేయగలిగారు, అలాగే అసలు ఎందుకు ఇంత వెయిట్ ఉన్నారు, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. లక్ష్మణ్ గారు, ఏంటి ఒక్కొక్కళ్ళని అమరశిల్పి జక్కనలాగా చెక్కుతూ ఉంటారా?
అమరశిల్పి లక్ష్మణ
హ్మ్.
అదే అమరశిల్పి జక్కన్న ఆయన, అమరశిల్పి లక్ష్మణ్ మీరు, లక్ష్మణ్. ఎందుకంటే ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఆ మొత్తం ఆ శిలల్ని ఆయన శిల్పాల్లాగా మంచిగా చెక్కేవాళ్ళు కదా, మీరేమో లావుగున్న వాళ్ళందరినీ బక్కగా చేసేస్తున్నారు.
అందంగా తయారు చేస్తారు.
రైట్. ఏ ఊరండి మీది?
మాది భీమవరం అండి.
ఎంత ఏజ్ మీది?
నాది ట్వంటీ నైన్.
అంతే.
అవును.
ఎందుకు మరి అంత హెవీ వెయిట్ ఉన్నారు? ఎంత వెయిట్ మీ దగ్గర దగ్గర టూ హండ్రెడ్ అని విన్నాను.
అదే నైంటీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఉన్నాను. One ninety seven.
One ninety
One ninety seven అంటే ఆల్మోస్ట్ ఇక టూ హండ్రెడే.
Two hundred అండి.
ఎందుకు అంత వెయిట్ వచ్చారు మీరు?
అంటే థైరాయిడ్ ఉన్నదండి నాకు. థైరాయిడ్ టాబ్లెట్స్ మధ్యలో వాడకపోవడం వల్ల అది ఇంక్రీజ్ అయ్యి బాగా వెయిట్ గెయిన్ అయిపోతుంది. మళ్ళీ వాడుతున్నప్పుడు థైరాయిడ్ తగ్గుతుంది కానీ వెయిట్ అనేది తగ్గట్లేదు.
ఇంకా అట్లే ఉండిపోయింది.
అట్లా ఉండిపోయింది.
ఓ
ఆ! అంటే ఫ్రీక్వెంట్‌గా తీసుకోవట్లేదు ట్యాబ్ టాబ్లెట్స్ కూడా. అందుకని అప్పటి నుంచి ఇబ్బంది అయినది బాగా.
ఎంత కాలం నుంచి మీరు వన్ నైంటీ ఎయిట్ కేజీస్ ఉన్నారు?
అలా ఏం లేదండి. మనం వన్ సిక్స్ మంత్స్ నుంచి బాగా వెయిట్ గెయిన్ అయ్యాను.
అంతకుముందు
అంతకుముందు one seventy five, one eighty అలా ఉండేది. అదే నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి అంతే వెయిట్‌లోనే.
ఓకే,
ప్యారలల్‌గా అంటే మామూలుగా అందరితో పోలిస్తే మిగతా వాళ్ళకన్నా కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంది.
ఎప్పుడు అంతే.
ఎప్పుడు అండి చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు ఎంతకు వచ్చారు? థర్టీ కేజీస్ ఆల్మోస్ట్ తగ్గిన.
ఆ! థర్టీ వన్ కేజీస్ తగ్గినాను. ఇప్పుడు వన్ వన్ సిక్స్టీ సెవెన్ ఉన్నా.
ఇప్పుడు ఎలా ఉంది మీకు ముందుకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుంది?
ఆ! డిఫరెన్స్ చాలా ఉన్నదండి. ఆహ్, బట్టలు లూజ్ అవ్వడం గానీ, ఆయాసం అది తగ్గడం, ఆర్ డైలీ వాళ్ళతో పాటు ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ వాకింగ్‌కెళ్తున్నాను. అంటే ఎప్పుడు వెళ్ళట్లే, అప్పుడప్పుడు వెళ్తున్నామాట.
అవునా?
హ్మ్. ఫోర్ కిలోమీటర్స్ ఆగకుండా వాక్ చేస్తున్నాను.
ఓకే
ఇంతకుముందు అసలు చేసేవాడిని కాదు వాకింగ్ అనేది.
ఓకే.
ఇప్పుడు సార్ ఏమన్నారంటే ఫస్ట్‌లో చేస్తున్నా వద్దు, ఇప్పుడు వద్దు, కొన్ని రోజులు ఆగిన తర్వాత చేద్దువు గాని అన్నారు. అప్పుడప్పుడు వాళ్ళతో పాటు మా టీమ్‌తో పాటు కలిసి వెళ్తా ఉంటామండి.
మీరు మ్యారీడా అన్మ్యారీడా?
అన్‌మ్యారీడ్ అండి.
అన్మ్యారీడేనా? ఓకే. మీ వెయిటే మీకు ప్రాబ్లం అయిందేమో అయితే అన్ని రకాలుగా.
అలా ఏం లేదండి. అంటే కొ ఎప్పటి నుంచో చెప్తున్నారు పేరెంట్స్ అది కూడా. కానీ ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఆయాసం పెరిగేసరికి నాకు కష్టం అనిపించి ఇంకా నేను జాయిన్ అయ్యాను.
ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అయింది? త్రీ మంత్స్ అలా
త్రీ మంత్స్ అవుతుంది. ఇంకా టూ డేస్ ఉంది త్రీ మంత్స్‌కి.
ఇక్కడనే ఉంటున్నారా? స్టే చేస్తున్నారు.
ఇక్కడే స్టే, ఇక్కడే ఉంటున్నా.
ఏం జాబ్ మీది?
నాది అకౌంటెంట్ అండి. నేను ఒక కేఫ్‌లో అకౌంట్స్.
మరి ఎట్లా ఇప్పుడు జాబ్?
వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా. అంటే వీక్లీ వన్స్ విజిట్ అవుతున్నాను ఆఫీస్.
అలా చేయొచ్చా?
అలా చేయొచ్చు.
ఎక్కడది?
మణికొండలో అండి.
ఇక్కడేనా?
ఇక్కడే హైదరాబాద్ అండి.
హైదరాబాదేనా ఆఫీసు? హైదరాబాద్ అయినప్పుడు ప్రాబ్లం ఏం లేదు.
హైదరాబాదే.
నేను ఇంకా భీమవరం ఏమో అనుకున్నాను.
లేదు లేదు. స్టే అంతా ఇక్కడే అండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను.
ఓకే ఓకే ఓకే.
మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంటాను.
ఓహోహో, అదేదో ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు.
అలా. ఇక్కడ షిఫ్ట్ అయిపోయాను.
ఏం చేశారు లక్ష్మణ్ గారు ఆయన్ని?
మనోడు ఫుడ్ ప్రియుడు అండి, లవరు.
హ్మ్.
అవునా?
ఆ! ఫిట్ కూడా.
బాగా ఫుడ్డీ అనమాట అయితే.
ఆ!
అబ్బా! మామూలుగా కాదు. అతనికి శివకి అనుకూలంగా ఏం కావాలో కొత్త వంటకాలు చేసి, సార్ నాకు ఏదో బజ్జీ అడుగుతావా?
మిర్చి బజ్జీ, ఇడ్లీ సాంబార్.
మిర్చి బజ్జీను, ఇడ్లీ సాంబార్, చిట్టి ఇడ్లీ.
అవునా? అవి ఇష్టమా బాగా?
ఈ రెండు ఇంకేం అక్కర్లేదు, రెండు ఇవ్వండి సార్ అంటున్నాడు.
<chuckles>
ఇప్పుడు ఇక్కడికి వచ్చాక నార్మల్గా ఏమి ఇష్టం అసలు?
నార్మల్‌గా ఏంటంటే నేను వీక్లీ వన్స్ అన్నా సరే చికెన్ బిర్యానీ తింటాను. Weekly once or twice.
మిర్చి బజ్జీ రెగ్యులర్ ఫేవరెట్ ఏమో మిర్చి.
ఆ! ఇక్కడికొచ్చాక సారే ఇంకా మిర్చి బజ్జీ, ఎగ్ బజ్జీస్ కూడా ఏసేస్తున్నారు. ఇంకా అయి రీప్లేస్ చేసినాయి. డైవేట్ డైవర్ట్ అవ్వకుండా మొత్తం.
అదే అదే అదే
డీవియేషన్ లేకుండా ఇంకా వీటిలతో రీప్లేస్ చేసినారు సార్ మమ్మల్ని.
తిని కూడా తగ్గారు కదా ఇక్కడ. అక్కడేమో తిని పెరిగారు, ఇక్కడ తిని తగ్గారు. ఇప్పుడు మమ్మీ డాడీ హ్యాపీయా?
ఆ! త
ఇంకెన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు? ఎంత తగ్గాలనుకుంటున్నారు?
నేను డబుల్ డిజిట్‌కొచ్చే వరకు ఇక్కడే ఉందామని ఇంక ఫిక్స్.
డబుల్ డిజిట్కి వచ్చే వరకు.
అవును.
డబుల్ డిజిట్ అంటే మీ హైట్కి ఎంత ఉండాలి అసలు అయితే?
ఆ! ఎయిటీ టూ కేజీస్ అలా ఉండొచ్చండి.
సో అక్కడ వచ్చే వరకు ఉంటారు ఆల్మోస్ట్, ఇంకా వంద దాకా కొంచెం అటు ఇటుగా ఉంటారు అప్పటి వరకు.
అవును. అవును. అప్పటి వరకు ఉంటా.
ఎన్ని రోజులు తగ్గిస్తారండి?
ఆ! ఇంక సిక్స్ మంత్ పడుతుంది.
సిక్స్ మంత్స్కి సెట్ అయిపోయి నార్మల్గా ఆయన అన్న వెయిట్కి వచ్చేస్తారా?
ఆ! వచ్చేస్తది.
నేను మళ్ళీ సిక్స్ మంత్స్ కాదు, మధ్యలో నేను త్రీ మంత్స్
ఆ! మధ్య మధ్యలో
ఎవ్రీ టెన్ మంత్స్‌కి నేను వీడియోస్ ఇస్తున్నానండి. సారీ, ఎవ్రీ టెన్ కేజీస్ కదా!
పది కేజీలకి పది కేజీలకి వీడియో చేస్తాను.
పది కేజీలకి ఆల్రెడీ ఆహ్, స్టార్టింగ్ అప్పుడు ఇచ్చిన ఫస్ట్ టెన్ కేజీస్‌కి, తర్వాత ట్వంటీ కేజీస్, ఇప్పుడు థర్టీ కేజీస్.
తీస్తున్నారా? మీరు హండ్రెడ్కి వచ్చాక చేస్తాను కరెక్ట్గా సెంచరీ అప్పుడు.
ఓకే.
అంతే.
ఓకే.
అంతే.
మీ సెంచరీ సెంచరీ అప్పుడు చెప్పండి,
అంతే.
ఓకే.
అంతే.
మళ్ళీ ఒక వీడియో చేద్దాం.
ఓకే.
సో ఏ నాన్ వెజ్ తింటారా వెజ్ తింటారా ఇక్కడ ఇప్పుడు?
నాన్ వెజ్ అండి. ఇక్కడ నాన్ వెజ్జే, బయట కూడా నాన్ వెజ్జే. మా ఊర్లో అంటే ఊర్లో డైలీ నాన్ వెజ్ ఉంటది మాకు.
ఓహో, హైదరాబాద్ వచ్చాక వీక్లీ ట్వైస్ అయిందా?
ఊర్లో కూడా చిన్నప్పటి నుంచి అలవాటు. అంటే ఇంట్లో కూడా ఉంటుంది. ప్రాన్స్ అవి వస్తాయి ఊరు నుంచి. అక్కడ మాకు ప్రాన్స్, ఫిష్ ఎక్కువ అలవాటు. Chicken,
okay,
Bhimavaram
Bhimavaram.
Bhimavaram గారు.
సీ ఫుడ్ ఎక్కువ అలవాటు.
మరి సీ ఫుడ్కి ఎక్కువ లావ్ అవ్వరు అంటారు కదండి లక్ష్మణ్ గారు, ఎందుకు మరి ఆయన?
అంటే ఇతనికి జెనెటిక్ ప్రాబ్లమ్ ఉందండి. వీళ్ళ ఎవరో ఉన్నారు కదా మీకు.
థైరాయిడ్ మా మదర్‌కి కూడా థైరాయిడ్ ఉందండి. మా మేనత్తకి వాళ్ళందరికీ కూడా థైరాయిడ్స్ ఉన్నాయి మొత్తం.
థైరాయిడ్ వల్లేనా ఇలా ప్రాబ్లం ఇప్పుడు?
ఇప్పుడు మన దాంట్లో థైరాయిడ్ కూడా తగ్గుతుంది. వెయిట్ లాస్ కూడా కనిపిస్తుంది.
రైట్.
థైరాయిడ్ కంట్రోల్లో ఉందండి మరి? ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నారా థైరాయిడ్కి?
ఇప్పుడు కంట్రోల్. ఆ! తగ్గించి వాడుతున్నాను. ఇంతకుముందు హండ్రెడ్ ఎంజీ యేసుకుంటుండే.
డోస్ తగ్గించారా?
ఆ! డోస్ తగ్గించి తగ్గించుకున్నా.
ఇప్పుడు హండ్రెడ్ నుంచి ఎంతకు వచ్చింది?
ఇప్పుడు ఫిఫ్టీ చేస్తున్నాను.
తర్వాత మొత్తం తీసేయచ్చా అండి లక్ష్మణ్?
మొత్తం తీసేయొచ్చు.
తీసేయచ్చా?
ఆ!
మరి అది కంటిన్యూ అవుతుందా లేకపోతే మళ్ళీ డైట్ ఏమన్నా చేంజ్ అవుతే మళ్ళీ మారిపోతుందా?
అంటే ఆహార చేంజ్ అంటే ఒకటమ్మా, ఇప్పుడు మన పూర్వీకుల ఆహార విధానం అలా కంటిన్యూషన్‌గా ఎళ్తే అలాగుంటది. మీరేమాత్రం ఈ కొత్త విధానాలు తీసుకొచ్చి మళ్ళీ మేము తింటాం జంక్ ఫుడ్ అనంటే మళ్ళీ లేదు. ఆరోగ్యకరమైన ఫుడ్ తినండి. ఆరోగ్యంగా ఉండండి అంతే.
నేను అనేది వెయిట్ గురించి కాదు, నేను అడుగుతున్నది థైరాయిడ్ గురించి.
వెయిట్ వెయిట్ థైరాయిడ్ కూడా థైరాయిడ్ కూడా పెరగదమ్మా.
హ్మ్.
అవునా?
అస్సలు పెరగదు.
మరి ఇప్పుడు నాన్ వెజ్ ఏంటంటే ఏం పెడుతున్నారు ఈయనకు సాయి చరణ్ గారు?
డైలీ చికెన్ ఉంటుందండి. ఆహ్, ఎగ్ ఉంటుంది. అండ్ వీక్లీ వన్స్ ఫిష్ ఉంటది. ఒకసారి మటన్ ఉంటది. ప్రాన్స్ కూడా ఉంటాయి.
అక్కడ పెట్టేస్తానమ్మా పిల్లలు కదా!
ఆ!
అదే
నచ్చింది పెట్టుకొని తింటూ ఉంటారు. నాకొక్కటే ఎంతైనా తినండి. ఉదయం ఆరు టు ఏడు లోపు ఇక్కడికి వచ్చినప్పటికి ఆ కా ఉంటది వేయింగ్ మెషిన్ ఉంటది కదా!
Weight machine.
Weighing మిషనా?
ఒక ఒక అంకి నాకు అలా తగ్గితే ఆనందంగా వెళ్ళిపోతాను.
డైలీ అందరినీ చెక్ చేస్తారా?
ఆ!
మొత్తం అందరూ అందరినీ చెప్తాను.
మొత్తం.
మాస్టర్ కనుక పిల్లలు హోంవర్క్ రాశారా లేదో చెక్ చేసినట్టు స్కూల్ టీచరు.
అవునండి. అవునండి. ఒక్కొక్క రోజున ఏమవుతుందంటే వీళ్ళు మంచినీళ్ళు ఎక్కువ తీసుకోరు. ఆ రోజున ఆగుతూ ఉంటది. భయపడతారు. ఎందుకు భయపడ ఆగనే ఇప్పుడు నష్టం ఏముంది?
అప్పుడు రెండో రోజునే ఒకేసారి కేజీన్నర తగ్గిపోతూ ఉంటాడు.
కంపల్సరీ డైలీ అయితే ఎంతో అంత వెయిట్ లాస్ అనేది తెలుస్తుందా అండి?
ఆ!
తెలుస్తుందండి,
తెలుసు.
సిగ్నిఫికెంట్గా తెలుస్తుంది.
తెలుస్తుందండి డైలీ. జీవది ఎక్కడ కూడా ఒక రోజు అనుకుంటే ఆగిందండి,
హ్మ్.
అవునా?
అంతే. మనోడిది కూడా ఒకటి రెండు రోజులు ఆగింది.
ఆగినా కూడా ఏం కాదు, మళ్ళీ నెక్స్ట్ డే కవర్ అయిపోద్ది అయితే.
ఏం కాదు అబ్బాయి.
ఓకే ఓకే.
మన అదృష్టం ఏంటంటే అండి, మనకి ఒక లేహం ఉందండి, నైట్ అందరికీ ఇస్తాను అనమాట. అది గట్ క్లీనింగ్ అవుద్ది. అది ఎప్పుడైనా మోషన్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది ఈ డైట్లోనే.
అంటే ఏంటి, కాన్స్టిపేషన్ వస్తుందా లేకపోతే లూజ్ మోషన్స్ అవుతాయా?
లేదండి, కాన్స్టిపేషన్ వస్తుంది.
కాన్స్టిపేషన్. ఆ!
అప్పుడు ఏం చేస్తానంటే ఒక ఒక పాన్ ఇస్తాను, పాన్ డైట్ అనమాట.
ప్రోటీన్.
చక్కగా నోట్లో వేసుకొని చిలకలు చుట్టుకొని నోట్లో వేసుకుంటారు.
హ్మ్.
ఆ చిలక చూపించేస్తుంది, ఇలా నాలుగైదు మోషన్స్ అయిపోతాయి చక్కగా హ్యాపీ.
కానీ నేను లూజ్ మోషన్స్ అవుతాయి అని కూడా కొంతమంది దగ్గర విన్నానండి, మరి అది అది ఎందుకు?
అది ఏమిటంటే అది అత్యుత్సాహం ఉంటుందండి. మితిమీరిన కొబ్బరి నూనె తీసుకొని ఎక్కువగా మనం తగ్గిపోవాలి, ఒకేసారి తీసేసుకుందాం అని ఉంటుంది చూసారా, వాళ్ళకి అలాగ అవుతాయి. మనది అలా కదండి, ఒక సిస్టమ్ ఉంటుంది. ఏ మనిషికి ఎంత ఇవ్వాలి, ఏ బాడీకి ఎంత ఇవ్వాలి అన్నది మన డాక్టర్స్ ఉన్నారు కదండి, మన డైటీషియన్ ఉన్నారు, మనకి హెల్త్ అడ్వైజర్లు, వీళ్ళందరూ కూడా వాళ్ళు చెప్తారన్నమాట.
అవును కదా.
సరే వీళ్ళ ప్రాబ్లం ఇది అని చెప్పేసి నాకు లిస్ట్ పంపిస్తారు. దాని దాని ప్రకారం నేను ఆహార విధానం వీళ్ళకి ఇచ్చేస్తాను.
ఓహో, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటుంటారా అయితే?
అవును.
అమ్మో డాక్టర్ చెక్ చేస్తారండి, డైటీషియన్ చెక్ చేస్తారు. ఓన్లీ ఆహార విధానం ఒకటే నేను ఇస్తానండి, మిగిలింది ఒక టీం పనిచేస్తుందండి. అబ్బాయి డాక్టర్లు వచ్చి చెక్ చేస్తారండి.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఆరోగ్య డైట్లో తింటున్న వాటిలో ఏది బాగా నచ్చింది మీకు?
నాకండి. ఆల్రెడీ సార్ చెప్పారు కదండీ! ఇడ్లీ సాంబార్.
వెజ్లో కాదు, నాన్ వెజ్ అడుగుతున్నాను. వెజ్ చెప్పేశారు ఆల్రెడీ. నాన్ వెజ్లో మీకు నాన్ వెజ్ ప్రియులు కదా మరి
ఆ! కర్రీస్‌లో అయితే ఇంకా చికెన్. చికెన్ ప్రాన్స్ కూడా బావుంటుంది.
బాగుంటుందా? మీరు తెప్పించిస్తున్నారా ఏంటి ప్రాన్స్?
ఆ! లేదు సారే తెప్పిస్తున్నారు. నేను తెప్పించేవి మాకు చిన్నయి వస్తే నా ఒక్కడికే సరిపోతది మళ్ళీ.
<laughs> ఒక్కడికే సరిపోదంట.
నేను పెద్దగా చెప్పిస్తాను.
Okay, tiger prawns
ఏంటంటే వీళ్ళు గడవక రాలేదండి వీళ్ళకి, వెనకాల బ్యాక్గ్రౌండ్ లేక కదండి.
అందరికీ కదా!
ఆ ఇంటికాడ ఏమైతే వాళ్ళు మిస్ అయిపోతున్నారో, ఆ ఇంటికాడ ఏదైతే ప్రేమ ఉందో, ఆ తల్లిదండ్రుల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ ఉందో, అది మా దగ్గర దొరుకుతుంది. మా మిస్సెస్ ఎవరితో మాట్లాడదు అసలు, ఎలాగోలా ఉంటుంది వీళ్ళతోని, అయ్యి చూడు అని వీళ్ళందరితో కూడా సరదాగా
అవునా?
ఆ!
మాట్లాడుతూ ఉంటాడు. ఇంకెక్కడండి, వస్తాడు వంటగదిలోకి వస్తాడు, అలా తిరుగుతూ ఉంటాడు, ఖాళీగా ఉంటాడు. ప్రొద్దుట వచ్చి ప్యాకింగ్ చేస్తుంటారా, వచ్చి ఇన్వాల్వ్ అయిపోతాడు. టక్కడ ఏం చేస్తున్నావు అన్న, ప్యాకింగ్ చేస్తున్నారు సార్ అంటాడు.
హ్మ్.
అలా అందరూ కూడా ఇన్వాల్వ్. ఇది మా ఫ్యామిలీ, ఎంతమందికి ఫుడ్ వెళ్తుంది, ఈయన తెల్లవారుజామున రెండు గంటలు లేస్తున్నాడు, ఆయనకు కొంచెమైనా మనం సహాయం చేద్దాం, త్వరగా ఫుడ్ వెళ్ళాలి అని చెప్పేసి అందరూ కూడా తలో చేస్తారు. లేకపోతే మూడు వందల మందికి మనం ఎక్కడ పంపించలేం కదా.
ఎక్కడ పంపిస్తారు? అది దట్టు మీరు లెవెన్ వరకు పడుకునే పడుకోరు, టెన్ టు లెవెన్ ఖచ్చితంగా ఉంటారు కదా.
పడుకోవాలి. అవునండి.
ఎందుకంటే ఒకరోజు ఏదో ఎవరు నంబర్ అడిగితే మీది నేను లెవెన్కి ఇచ్చి మీకు చెప్పా ఫోన్ చేసి, అప్పుడు మీరు ఫోన్లో ఆన్లోనే ఉంది మాట్లాడారు, ఇవ్వండి అమ్మ మాట్లాడతానని చెప్పారు.
అప్పుడు ఫోన్ మాట్లాడారు.
మిమ్మల్ని అడిగి నెంబర్ ఇచ్చాను కదా ఆ రోజు. సో అప్పుడు అర్థమైందండి లెవెన్ వరకు పడుకోరా మళ్ళీ?
నేను అనుకున్నాను టెస్టింగే చేసి ఉంటుంది.
లేదు లేదు, ఆయన అప్పుడు చేసి అడిగారు నన్ను, పెద్ద ఆయన అంటే అన్ని రకాలుగా పెద్ద ఆయన. అమ్మ కొంచెం నెంబర్ అమ్మ అయిందంటే ఇప్పుడు మాట్లాడతారని అడిగి అప్పటికి, అవునమ్మా నాకు అర్జెంట్ ఉందమ్మా అంటే సరే అండి మాట్లాడండి అని వెంటనే మీకు ఫోన్ చేసి చెప్పా, ఇలా కాల్ చేస్తారు మీకు అని.
ఫోన్ అయితే ఇప్పుడు మీరు మాట్లాడుతున్న పక్కకు కొన్నేస్తున్నానండి, ఫోన్ వస్తున్నాయేమో ఏంటంటే ఇబ్బంది పడతారేమో అని.
వస్తూనే ఉన్నాయి. మళ్ళీ మీరు కాల్ బ్యాక్ చేస్తారు కదా ఎట్లాగో,
హ్మ్.
చేసేస్తానండి.
ఎప్పుడన్నా బై మిస్టేక్ మీరు తీయకపోతే కూడా కాల్ బ్యాక్ వస్తుంది.
జీడీ గారు చేశారు. జీడీ గారు చేస్తే మళ్ళీ వెంటనే చేశాను, సార్ షూట్లో ఉన్నాను సార్, ఆయన మన డైరెక్ట్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ ఇంటర్వ్యూ మీద ఆయనతోనే.
హ్మ్.
తప్పకుండా. రైట్ అండి సాయి చరణ్ గారు, ఖచ్చితంగా మీరు అనుకున్నట్లు మీ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలని, అది కూడా మీకు ఇష్టమైన ఫుడ్ తినుకుంటూ అందరికీ మీరు ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లక్ష్మణ్ గారు
ఓకే. హ్మ్. అవును. <chuckles>
ఓకే ఓకే
ఓకేనా?
అది ఆరోగ్యం.
సిక్స్ మంత్స్ మీరు నాకు ఇచ్చిన, ఆయన కోసం ఇచ్చిన టైము చూద్దాం.
అంతే అంతే. Okay.
Okay.
Thank you so much.
Thank you.